హాయ్ అండి, అందరికి నమస్కారం. సో చాలా చాలా thanks media అందరూ వచ్చినందుకు. సో సెలబ్రిటీ క్రికెట్ కార్నివల్ ఆస్ట్రేలియాలో జరుగుతుంది. వెరీ ఎక్సైటెడ్, ఎందుకంటే లాస్ట్ టైం యూఎస్ లో చేసుకున్నాం అండ్ ఈసారి ఆస్ట్రేలియాలో. సో ఆస్ట్రేలియా తెలుగు వాళ్ళందరినీ ఇలా కలవడం చాలా చాలా హ్యాపీగా ఉంది and we are all excited. అందరం వస్తున్నాం. సో మా టీసీఏ మీ అందరం కూడా వచ్చి క్రికెట్ ఆడబోతున్నాం. సో చాలా ఎక్సైటింగ్ గా ఉంది. సో మీ అందరినీ కలవడానికి we are all waiting and త్వరలో కలుద్దాం. We are coming February eighteenth అనుకుంటా, eighteenth nineteenth match. <laughs> So we are coming and let's rock అండి. Yeah, thank you.
Okay ఆది గారు, మరి మీరు ఏంటి, మీరు ఏ ప్లేయర్ ఇప్పుడు? బౌలరా, బ్యాట్స్మెన్, ఏంటి, ఏం చేయబోతున్నారు?
నేను బౌలింగ్ అండి. <laughs> సో బ్యాట్ బ్యాటింగ్ కూడా బాగానే ఆడతాను. సో యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ సీసీలో ఆడాలి.
ఆ, మీరు ఆల్రెడీ ఇంత ముందు కూడా ఆడారు.
Yeah yeah so yeah so bowling bowling వేస్తాను, బ్యాటింగ్ కూడా ఆడతాను. సో అంద అందరూ మాక్సిమం అందరూ ఆల్రౌండర్స్ ఇక్కడ.
అవునా? ఆ, ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు? అంటే ఇండస్ట్రీ తరపు నుంచి వెళ్ళి ఆడుతున్నారు కాబట్టి.
యా, సో నైస్ అండి. అంటే మెయిన్ గా అందరినీ కలవడం ఇది ఒక ఇది. అండ్ చాలా లాస్ట్ టైం కూడా చాలా మంచి క్రౌడ్ వచ్చారు. అండ్ ఈసారి ఫస్ట్ టైం చేస్తున్నారు ఆస్ట్రేలియాలో. సో srikanth అన్నకి, తరుణ్ అన్నకి అండ్ ఆర్గనైజర్స్ కి, వంశీకి, వీళ్ళందరికీ కూడా చాలా thanks. And మీ అందరూ ఆస్ట్రేలియా కూడా చూడలేదు, సో ఇలాగా ఆస్ట్రేలియా కూడా చూడడం జరుగుతుంది. So very exciting. So yes, so main గెలవడం అవన్నీ పక్కన పెడితే అక్కడ లోకల్ టీమ్తో ఆడుతున్నాం. సో అక్కడ వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు అనుకుంటారు, సో వాళ్ళతో ఆడుతున్నాం. సో యా, సో కొంచెం చూసి ఆ, అందరం మేమంతా అంత స్పెషల్ కాదు, హెల్మెట్లు హెల్మెట్లు వేసుకుంటాం, కాళ్ళు చేతులు కొట్టకుండా మమ్మల్ని వాళ్ళు పంపించండి. Thank you, then thank you very much and thank you.
Okay.
Celebrity cricket carnival first time ఆస్ట్రేలియాలో జరగబోతుంది. మేము కూడా వెళ్ళడం ఫస్ట్ టైం ఆస్ట్రేలియాకి. టూ థౌజండ్ సిక్స్లో మేము టీసీఏ టాలీవుడ్ క్రికెట్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. ఎన్నో చారిటీ మ్యాచ్లు మేము చేయడం, హుద్హుద్ తుఫాన్ కూడా మేము ఆ కోటి రూపాయలు మా టీసీఏ నుంచి ఇవ్వడం, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం ఈ క్రికెట్ ద్వారా ఆ, చేయడం జరుగుతుంది. అంతకుముందు మేము యుఏఈలో ఆడాము, షార్జా, దుబాయ్ కానీ, తర్వాత సౌత్ ఆఫ్రికా ఆడాము, తర్వాత అమెరికాలో ఆడాము రెండు సార్లు. సో ఇది ఫస్ట్ టైం ఆస్ట్రేలియాలో ఉన్న మన తెలుగు వాళ్ళ కోసం వాళ్ళు వచ్చి, మన తెలుగు వాళ్ళు అందరూ అడుగుతున్నారు, మీరు అందరూ వచ్చి క్రికెట్ ఆడితే బాగుంటుందని చెప్పిన సందర్భంగా మేము అందరం కలిసి ఎప్పటి నుంచో అందరు డేట్లు బ్లాక్ చేసుకుని మేము ఫిబ్రవరి ఎయిటీన్త్ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది వాళ్ళతో, అక్కడ ఉన్న తెలుగు వారితో, వాళ్ళతో నిజంగా పార్టిసిపేట్ చేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే సిక్స్టీన్త్ వచ్చేసేసి మీట్ అండ్ గ్రీట్. ఇలా మా ఆర్టిస్టులు అందరూ కూడా మేము వెళ్ళి, ఆ, ఏంటంటే షూటింగ్లో ఎప్పుడు బిజీగా ఉంటూ అందరూ ఉంటారు, సరదాగా ఒక ఒక సరదా అందరూ ఒక ర్యాపో మెయింటైన్ అవ్వడం కానీ ఇట్లా కానీ జరుగుతూ ఉంటుంది. So we are very happy. ఇటువంటి మ్యాచ్లు చాలా ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఆ, కొన్ని ప్లేసెస్లో ఉన్నాయి. ఇండియాలో కూడా ఆడాం మేము. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ అబ్రాడ్ నుంచి అబ్రాడ్ నుంచి ఎక్కువ మాకు అడుగుతూ జరుగుతుంది. బట్ ఎక్కువ చేయలేం కాబట్టి సంవత్సరానికి అట్లీస్ట్ ఒకటన్నా చేద్దాము, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుదాం అనే ఉద్దేశంతో ఈ క్రికెట్ మ్యాచ్ జరగబోతుంది.
డెఫినెట్గా మంచి సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే దీని ఆర్గనైజర్స్ వచ్చి సాయి కృష్ణ అండ్ వంశీ. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆస్ట్రేలియాలో చేయాలండి మ్యాచ్ అని చెప్ప చెప్పగానే మేమందరం కూడా దానికి ఓకే అనుకుని ఒక గొప్ప ఇదిగా ఫస్ట్ టైం ఆస్ట్రేలియాలో జరుగుతుంది. Thank you.
Sir, ఇప్పుడు మీరు బ్యాటింగ్, బౌలింగ్ ఏంటి సార్, ఆల్రౌండింగ్?
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరెవరు మరి యాక్చువల్గా ఏంటంటే టీసీఏ స్థాపించితే అంత ప్రెసిడెంట్ ఆఫ్ the TCA స్థాపించింది మనం కాబట్టి ఈ టీసీఏ నుంచి ఆర్గనైజేషన్ అంతా ఆ, ఏ మ్యాచ్ జరిగినా కూడా మన టీసీఏ నుంచి జరుగుతుంది.
అలాగే సార్.
సో యాక్చువల్గా మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే నేను ఎక్కువ బ్యాటింగ్, బౌలింగ్ గీలింగ్ ఏం లేదు.
Celebrity Cricket Carnival Australia twenty twenty ఫోర్లో టోటల్ టాలీవుడ్ క్రికెట్ అసోసియేషన్ నుంచి అందరూ స్టార్స్ అందరూ వెళ్తున్నాం. సో అక్కడ తెలుగు వాళ్ళని కలవటం చాలా ఆనందంగా ఉంది. సో అందరూ కూడా, అక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వచ్చి February sixteenth meet and greet ఉంటుంది. మీతో పాటు టైం స్పెండ్ చేస్తాం మేమందరం. అలాగే ఫిబ్రవరి ఎయిటీన్త్న Celebrity Cricket Carnival cricket match జరగబోతుంది. సో మీరు అందరూ వచ్చి ఎంకరేజ్ చేయాలి అండ్ మ్యాచ్ చూసి ఎంటర్టైన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
omkar గారు, మరి మీరు ఏంటి మరి బ్యాట్స్మెనా, బౌలరా, లేదా ఆల్రౌండరా, లేదా గైడ్ చేస్తున్నారా?
సో ఫస్ట్ టైం నేను ఈ టాలీవుడ్ క్రికెట్ అసోసియేషన్ లో టీమ్ లో ఫస్ట్ టైం రావడం జరిగింది. సో నేను ఫస్ట్ ఆల్రౌండరే, బట్ ఆల్రెడీ సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు అక్కడ. నా తమ్ముడు సూపర్ గా ఆడతాడు, మీ అందరికీ తెలుసు.
అవును.
అండ్ అలాగే తమన్, ఇంకా చాలా మంది ఉన్నారు. సో నాకు ఛాన్స్ వస్తే డెఫినెట్ గా నేను కూడా ఆడతాను.
అందరికీ నమస్కారం. నేను మీ సామ్రాట్ని. So for the first time T C A అంటే టాలీవుడ్ క్రికెట్ అసోసియేషన్ మెల్బోర్న్లో మ్యాచ్ ఆడబోతుంది. That's in Australia. So we're all excited to play and support for the charity. And also I would like to thank Sai and Vamshi for organizing such such a big event in Daspalla right now on twenty seventh. ఈరోజు మా కర్టెన్ రేజర్ ఉంది ఇక్కడ. సో దిల్ రాజు గారు అండ్ కోమటి రెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వస్తున్నారు as guest for the day. We're all excited and we all hope as a team to make it a big success. And ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ ఇలాంటి చారిటీ మ్యాచెస్కి ఎంకరేజ్ చేస్తూనే ఉంటాం from T C T C A, and wishes all the luck to win the game. Thank you.
Okay Samrat గారు, మరి మీరు ఏంటి మరి బ్యాట్స్మెనా, బౌలరా, ఏంటి ఆల్రౌండరా?
నేను ఓపెనింగ్ బౌలర్ అండి మా టీమ్ కి.
ఓపెనింగ్ బౌలరా?
సో అదే I'm very very excited to play on the Australian ground.
ఓకే,
ఆ పిచెస్ వేరేగా ఉంటాయి. For the bowler it's like very bouncy.
అవును.
So నా హైట్ కి ఆ బౌన్స్ ఎలా ఉంటుందో అనేది అనే అనేది ఎక్స్ప్లోర్ చేయడంలో నాకు చాలా హ్యాపీనెస్ ఉంది. సో యా.
మీరు రెగ్యులర్గా కూడా ఆడుతూ ఉంటారు కదా?
ఎస్, రెగ్యులర్ గా అంటే లైక్ వీక్లీ ట్వైస్ ఆడతాను టోర్నమెంట్ మ్యాచెస్ అలా, just to keep keep in touch with the cricket other apart from movies. So and cricket ఆడడం ఎవరికి ఇష్టం ఉండదు. So yeah, we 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 have a wonderful team right here. So yeah, wishes all the best. <laughs> Thank you.
Thank you అండి, thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం.
ఇవాళ సెలబ్రిటీ క్రికెట్ కార్నివల్ ఏదైతే ఉందో దాని ఇనాగ్రేషన్ జరుగుతుంది. అండ్ మేము త్వరలోనే మెల్బోర్న్ లో క్రికెట్ ఆడబోతున్నాం. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక కంట్రీకి వెళ్ళి, లేకపోతే మన దగ్గరే ఇంకొక స్టేట్కి వెళ్ళి డెఫినెట్ గా మనం ఒక ఫండ్ రైజింగ్ ఈవెంట్ అయితే చేస్తున్నాము. And this time it is Australia. So ఆస్ట్రేలియాలో ఉండే తెలుగు వాళ్ళందరినీ మమ్మల్ని సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈవెంట్కి వస్తే మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఎప్పుడు కూడా మనం ఏదో ఒక ఫండ్ రైజింగ్ ఈవెంట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి రీజన్ కోసం ఈ ఈవెంట్ చేస్తున్నాము. So yes, we need all your support. ప్రేక్షకులు కూడా టీవీలో చూడొచ్చు అండ్ న్యూస్ ఫాలో అయిన వాళ్ళు మీరు మా అప్డేట్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. So yes, I'm very excited. And చాలా మంది స్టార్స్ లైక్ సుధీర్, నిఖిల్, తరుణ్, srikanth గారు అందరూ కూడా ఇలాంటి ఒక ఈవెంట్ ని ఆర్గనైజ్ చేసినందుకు అండ్ పార్టిసిపేట్ చేసినందుకు I'm very thankful to all of them. And ఈ రోజు ప్రత్యేకంగా ఈ ఈవెంట్ కి మిథాలీ రాజ్ గారు, అలాగే దిల్ రాజు గారు అండ్ కోమటిరెడ్డి గారు వస్తున్నారు. So thanks to all of them and hope this event is a great success. Thank you అండి.
తెలుగు వారి టీమ్కి KL రాహుల్ అని చాలా మంది నేమ్స్ అయితే అన్నారన్న, మీ పర్ఫార్మెన్స్ చూసి.
అంటే మా టీమ్మేట్స్ అయితే నన్ను రాహుల్ ద్రావిడ్ అంటున్నారండి. <laughs> సో ఈసారి KL రాహుల్ అవ్వాలనుకుంటున్నాను. Yeah.
కొన్ని మ్యాచ్లు రెండు చేతితో గెలిపించారు కదా మీ తెలుగు వారిస్కి ఫైనల్ వరకు.
అంటే క్రికెట్కి వచ్చేసరికి మళ్ళీ నాలో ఉండే చిన్నప్పుడు నేను ఆడిన క్రికెట్ కానీ లేకపోతే మిగతా అన్ని కూడా బయటకు వస్తుంటాయి. బట్ యా, ఈ ఇయర్ కూడా అలాగే పర్ఫామ్ చేయాలని చాలా ఉత్సాహంగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆ, అంతకంటే ముందు ఈ మ్యాచ్ CCC మ్యాచ్ ఏదైతే ఉందో ఇది పెద్ద సక్సెస్ అయిన తర్వాత తిరిగి వచ్చి సిసిఎల్ స్టార్ట్ చేయబోతున్నాం. So I'm very excited for both the events.
Hi అండి, నేను సోహెల్. సో ఇప్పుడు celebrity cricket carnival so Sai Krishna Vamsi గారి ఆధ్వర్యంలో జరుగుతుంది అండ్ చాలా సంతోషంగా ఉంది. అండ్ it's charitable event అనమాట. సో చారిటీకి సో చాలా మంది ఏంటంటే లైక్ ఒకప్పుడు సెలబ్రిటీస్ ఎలా అయితే అందరం కలకలలాడిపోయేదో క్రికెట్ ఆడుతూ ఆ, వచ్చే అమౌంట్తోని లైక్ చారిటీకి ఇవ్వడం, అలాంటి గుడ్ ఇనిషియేట్ తీసుకొని ఏదైతే ఆ, అప్పట్లో స్టార్ట్ అయిందో ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నారు. So so happy for that. So చాలా మంది సెలబ్రిటీస్ ఇందులో లైక్ క్రికెట్ ఆడుతున్నారు ఆస్ట్రేలియాలో. So so happy for that. At the same time all the very best to whole team. So అందరం మంచిగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ సో ఇలాంటి ఈవెంట్స్కి ముందుకొచ్చి ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసి ఇలాంటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జే మీడియా నరేంద్ర అన్నకి so thank you so much అన్న. And you always been like చాలా మంది యూత్ కానీ లేకపోతే ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు ఇలాంటి సో చాలా ముందుకు వచ్చి మీరు ఈవెంట్స్ సక్సెస్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు ఇక్కడ చూస్తుంటే స్టేజ్ కానీ ఇదంతా చూస్తుంటే చాలా కలకలలాడిపోతుంది. And yeah, so cricket
Sohel గారు, మీరు ఫస్ట్ ఇప్పుడు మీరు ఫస్ట్ టైం కదా మీరు ఆడడం ఇప్పుడు?
అంటే నేను ఇప్పుడు యాక్చువల్లీ నేను ఇంకా ఇక్కడ ఫొటోస్ లేవు నాయి, బట్ నేను ఏంటంటే సో ఆడాలనుకుంటున్నాను.
ఆ. ఉమ్.
సో మొన్నటి దాకా ఈ బూట్కట్ బాలరాజు దీని మీద ఉన్నాను కాబట్టి then again let's see ఎలా ఉంటుంది పరిస్థితి అని చెప్పి దాన్ని బట్టి ఆడతా నేను.
అవును.
అది నాకు ఎందుకంటే భయం యాక్చువల్లీ క్రికెట్ అంటే. ఆడినా నేను లాస్ట్ టైం అర్బాజ్ ఖాన్ అన్న వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు నేను ఆడినా అనమాట. సో నాకేంటంటే చిన్నప్పుడు బాల్ ఎక్కడైతే తగలదు ఆడ తగిలింది అనమాట. సో అప్పటి నుంచి భయం, ఏం కాలే మంచిగానే ఉన్నా. సో మళ్ళీ ఏదో అనుకున్నాను. సో అప్పటి నుంచి భయం, బట్ ఆడతా నేను క్రికెట్. సో మంచి బ్యాట్స్మెన్ నేను. సో బ్యాట్స్మెన్ అంటే మళ్ళీ ఆ బ్యాట్స్మెన్ కాదు, సో ఆ, మంచి క్రికెటర్ నేను. బ్యాట్ పట్టుకుంటే అవుట్ అవ్వకుండా బాల్ ఆపుతూ ఉంటా, ఇది మాత్రం చేయగలుగుతా అనమాట. సో అది. సో నెక్స్ట్ నా బూట్ కట్ బాలరాజు రిలీజ్ ఉందన్న ఇప్పుడు, సో ఫిబ్రవరి సెకండ్ కి. So happy for that. And వీళ్ళందరి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చిన చాలా మంది srikanth అన్న, Venkatesh sir and Thaman sir, so all are here. So I just want to take their blessings also. So that is a reason also which I came here. So so happy, చాలా హ్యాపీ ఉంది. సో అందరూ ఫిబ్రవరి సెకండ్ బూట్కట్ బాలరాజు చూడాలని చెప్పేసి మీరు అందరు మీడియా వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఫ్యామిలీస్ కూడా చూడొచ్చు. నేను ఏదైనా నేను సినిమాలు ఫ్యామిలీస్ చూసే సినిమాలే తీస్తా. సో బిగ్ బాస్ లో ఉన్నప్పుడు ఫ్యామిలీస్ అందరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఎంజాయ్ చేశారు కదా. సో బూట్కట్ బాలరాజు కూడా అట్లనే ఎంజాయ్ చేస్తారు.
చిరంజీవి గారు ఆల్ the best చెప్పారన్న, మనం కలిసారు కదా రీసెంట్.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు. యా, సో చాలా హ్యాపీ అనిపించింది. ఆమ్, ఆ టైంలో ఇంకా ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చారు. సో అప్పుడు నేనున్నాను. ఆ, అందరిని ఈక్వల్ గా పలకరించారు, ఈక్వల్ గా ఆదరించారు. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ సినిమా రిలీజ్ ఉంది అని చెప్పి చిరంజీవి సార్ చెప్పగానే సో హ్యాపీ, ఇలాగే ముందుకు వెళ్తూ ఉండు అది ఇది అని చెప్పేసి కొంచెం బ్లెస్సింగ్స్ ఇచ్చారు. So so happy for that. Yeah, even ఇప్పుడు వస్తున్న వెంకటేష్ సార్ కూడా ఈవెంట్ ఇప్పుడు లైక్ క్రికెట్ లో ఆ, పాల్గొంటున్నారు. So happy for that. And Venkatesh sir గురించి ఒకటి చెప్పాలి మీ అందరు, మన అందరి అన్ని ఇంటర్వ్యూస్ లో అదే చెప్తున్నా. సో చాలా మంది లైక్ యంగ్స్టర్స్, ఒక ఇద్దరు ముగ్గురికి నేను హిట్ కొట్టిన యంగ్స్టర్స్ నేను మెసేజ్ పెడితే there was no reply. But Venkatesh sir నేను ఎప్పుడు కలవలేదు, బట్ ఒక మెసేజ్ చేయగానే he gave reply, all the very best, congratulations, keep going like this, keep rocking అని చెప్పేసి అన్నారు. So happy, yeah, thank you. Yeah, అదే. సో అది <laughs> thank you.